హాయ్ అండి, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను శ్రీరామనవమి రోజు చేసే ప్రసాదాలు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రాముల వారికి ఎంతో ఇష్టమైన చలిమిడి, అలాగే vadapappu, అలాగే panakam ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా vadapappu కోసం అరకప్పు పెసరపప్పుని ఒక బౌల్లో వేసుకుని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకుని ఒక గంట పాటు నాననివ్వండి. పెసరపప్పు నానే లోపల చలిమిడి panakam రెడీ చేసుకుందామండి. ఇప్పుడు panakam కోసం ఒక బౌల్ తీసుకుని పావు కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని వేసుకుని కలిపి పక్కన పెట్టుకోండి. ఈలోపు బెల్లం కరుగుతూ ఉంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చలిమిడి కోసం ఒక ప్లేట్ తీసుకుని అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి అండి. తడి బియ్యం పిండితో కూడా చలిమిడిని తయారు చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత పావు కప్పు బెల్లం తురుముకుని వేసుకోవాలి. పిండి బెల్లం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలన్నమాట. పొడి బియ్యం పిండికి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అదే తడి బియ్యం పిండి అనుకోండి, ఎక్కువ వాటర్ పట్టవన్నమాట. ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, రాముల వారికి ఇష్టమైన నైవేద్యం పచ్చి చలిమిడి రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే మనం panakam కోసం బెల్లంలో నీళ్లు పోసి పక్కన పెట్టుకున్నాం కదండి, బెల్లం కూడా చక్కగా కరిగిందన్నమాట. ఇప్పుడు బెల్లం నీళ్లను వడకొట్టుకోవాలి. నలకలు ఏమీ లేకుండా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పానకంలోకి 20 మిరియాలు, 2 యాలకులు వేసి పొడి చేసుకోవాలి. ఈ విధంగా రెండు కలిపి దంచుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి.
ఇలా దంచుకున్న పొడిని బెల్లం నీళ్ళలో వేసుకుని కలుపుకోవాలి. ఘాటు వద్దు అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత తులసి ఆకుని వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం రెడీ అయింది. chalimidi పానకం చేసే లోపల పెసరపప్పు కూడా చక్కగా నానిందండి. ఇందులో ఏమైనా నీళ్ళు ఉంటే స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, vadapappu కూడా రెడీ అయింది. ఈ వడపప్పులో చిన్న బెల్లం ముక్క పెట్టి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారన్నమాట. అంతేనండి, రాముల వారికి ఎంతో ఇష్టమైన chalimidi, vadapappu, panakam చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ శ్రీరామనవమికి ప్రసాదాలు మీరు కూడా స్వామివారికి నైవేద్యంగా ప్రసాదాలు చేసి సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.